దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించని చందంగా తయారైంది కాకతీయ విశ్వవిద్యాలయం అధికారుల తీరు. పిహెచ్డి సీట్లను భర్తీ చేయాలని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఆదేశాలు జారీ చేసినా కేయూ అధికారులు బేఖాతరు చేస్తున్నారు. మరి విద్యార్థులు ఏం కోరుకుంటున్నారు, అధికారులు ఏం చెప్తున్నారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకతీయ విశ్వవిద్యాలయంలో పిహెచ్డి సీట్ల భర్తీ వివాదాస్పదంగా మారుతుంది. రాష్ట్ర ప్రభుత్వం పిహెచ్డి సీట్లను భర్తీ చేయాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఇక్కడ కేయూ అధికారులు మాత్రం భర్తీ చేయడం లేదని అంటున్నారు విద్యార్థులు. ఎందుకు చేయడం లేదు, వారు ఏం కోరుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ కాకతీయ విశ్వవిద్యాలయంలో పిహెచ్డి సీట్లను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఎందుకు చేయట్లేదు?
గత 21-22 నోటిఫికేషన్లో కాకతీయ విశ్వవిద్యాలయంలో పిహెచ్డి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ పిహెచ్డి నోటిఫికేషన్లో కేటగిరీ 1, కేటగిరీ 2 రెండు విభాగాలు ఉంటాయి. ఈ కేటగిరీ 1 సంబంధించినటువంటి సీట్లు అప్పుడే ఫిలప్ చేసిరు. దాన్ని కూడా రూల్స్ అగెనెస్ట్గా ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అని చూపెట్టకుండానే వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళకి సెట్టు నెట్టున్న వాళ్ళకు డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి వాళ్ళకే కేటగిరీ 1లో సీట్లు కేటాయించడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి డిగ్రీ కాలేజీలో పర్యవేక్షణలో ఉన్నటువంటి పర్యవేక్షణ సభ్యుడైనటువంటి మంచాల సదానందం ఆ డిగ్రీ కాలేజీల దగ్గర పైసలు వసూలు చేసి దానికి సంబంధించినటువంటి తాటికొండ రమేష్ అప్పుడున్నటువంటి రిజిస్ట్రారు ఒక్కొక్క దగ్గర 2 లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళకి సీట్లు కేటాయించడం, అప్పటికప్పుడు జీవోను మార్చి అప్పటికప్పుడు నైట్ ఒక ఆర్డర్ తీసి వాళ్ళకు అడ్మిషన్లు ఇవ్వడం అన్నది జరిగింది. ఫస్ట్ పాయింట్ అక్కడ స్టార్ట్ అయింది తప్పులు జరగడం అన్నది. ఆ తర్వాత కేటగిరీ 2కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో ఉన్నటువంటి రూల్స్కి అగనెస్ట్గా ఈ కేటగిరీ 2లో ఉన్నటువంటి సీట్లను భర్తీ చేయడం జరిగింది. కేటగిరీ 2లో ఉన్నటువంటి సీట్లు అయితే 220 సీట్లు అయితే ఏమైతున్నాయో ప్రతి డిపార్ట్మెంట్లో అన్ని రికవరీ చేయకుండా కొన్ని కొన్ని తీసుకొని దానికి సంబంధించినటువంటి సీట్లలో కూడా చాలా బాగా దాంట్లో అవకతవకలు చేసినటువంటి వీళ్ళు వీసీ తాటికొండ రమేష్ కానీ, మాజీ వీసీ తాటికొండ రమేష్ కానీ, రిజిస్ట్రార్ రిటైర్డ్ అయినటువంటి రిజిస్ట్రార్ కానీ, మంచాల సదానందం కానీ అధికంగా దీనికి దోపిడీకి పాల్పడడం జరిగింది. కేటగిరీ 2లో ఉన్నటువంటి వాళ్ళకి విద్యార్థులకు పరీక్ష పెట్టిర్రు. పరీక్ష పెట్టిన తర్వాత దానికి ఇంటర్వ్యూలు వీడియో పద్ధతిలో తీసుకున్నారు. మేము ఏమంటున్నామంటే మీరు రిజల్ట్స్ అన్ని పెట్టిర్రు కదా, విద్యార్థులందరూ కూడా రిజల్ట్ డిస్ప్లే చేసి సీట్లు కేటాయించారు కదా, మేము ఒకటే స్టేట్గా ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నాం, మీరైతే ఏ రిజల్ట్ అయితే పెట్టిర్రో ఆ రిజల్ట్ను అయితే కాకతీయ యూనివర్సిటీలో వెబ్సైట్లో పొందుపరచాలని చెప్పేసి అని మేము అంటున్నాం. ఎందుకు అని అంటే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎవరు ఎక్కడ ఏ స్థానంలో ఉన్నారు, మేము ఏ స్థానంలో ఉన్నాము, ముందు వాళ్ళు ఏ స్థానంలో, వాళ్ళకి సీట్లు ఎలా వచ్చినాయి అని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది త్వరలో యూనివర్సిటీ వెబ్సైట్లో అది పొందుపరచాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఆ తర్వాత ఎగ్జామ్ రాయని వాళ్ళకి కూడా పిహెచ్డి సీట్లు నిర్వహించడం అనేది జరిగింది.
వాళ్ళకి ఇస్తే ఇప్పుడు రీసెర్చ్ జరుగుతూ ఉన్నది. దానిపైన కూడా మేము ఇప్పటివరకు తర్వాత గవర్నమెంట్ సబ్మిషన్ చేస్తాం. ఇదే వాకాటీకరణ ఇన్ఛార్జ్ వీసీ గారికి కూడా మేము సమర్పిస్తాం. తాటికొండ రమేష్ అయితే ఏమేమైతే తప్పులు చేసిండో ఆ తప్పులన్నింటినీ కూడా సమర్థిస్తూ అవన్నీ వెనకేసుకుంటూ మల్లారెడ్డి కూడా అదే తాటికొండ రమేష్ దారిలో నడుస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రార్ మల్లారెడ్డి, మీరు కాకతీయ విశ్వవిద్యాలయంలో జరిగింది జరిగినట్టుగా ఉన్నది ఉన్నట్టుగా కనుక ఇప్పుడున్నటువంటి వీసీ గారికి, ఇన్ఛార్జ్ వీసీ గారికి చెప్పకపోతే మాత్రం నీ పైన కూడా దాడులకు సిద్ధమని చెప్పేసి అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ప్రధానంగా ఇప్పుడు పిహెచ్డి సీట్లను ఎందుకు భర్తీ చేయట్లేదు?
పిహెచ్డి సీట్లను ఎందుకు భర్తీ చేస్తలేరు అంటే వీళ్ళు చేసినటువంటి తప్పులైతే ఏమవుతున్నాయో ఈ తప్పులన్నిటిని మేము ఎక్కడ బయట ఎక్స్పోజ్ చేస్తామో, దీన్ని ఏం చేస్తామో, మా పరువు ఎక్కడ పోతుందన్న ఆలోచనతోటి ఇప్పుడు ఉన్నటువంటి డీళ్ళు కానీ రిజిస్ట్రార్ కానీ దీనికి సంబంధించినట్టు కొందరు కోవాట్లు ఉన్నారు. దీనికి ఇప్పుడు జియాలజీ డిపార్ట్మెంట్లో పోతే ఆయన ఒక రెడ్డి ఉన్నాడు. ఆ రెడ్డి ఇంకొకరు మంచాల సదానందము, దీనికి శ్రీనివాసరెడ్డి నుండి మల్లికార్జున రెడ్డి, వాసుదేవరెడ్డి, దీనికి బన్నాయిలయ్య, వీళ్ళందరూ సపోర్ట్ చేసి వీళ్ళంతా ఏంది అని అంటే విద్యార్థుల పక్షాన్ని ఎవరు ఉండరు. వీళ్ళకి కావాల్సింది పదవులు కావాలి. వీళ్ళని విద్యార్థులను ఎక్కడ నాశనం చేస్తే బాగుంటుందన్న ఆలోచనలు దూరంలోనే ఉంటారు వీళ్ళు. కాబట్టి వాళ్ళు ఎవరైతే కోవట్లు చెప్పినట్టుగా ఇప్పుడు ఉన్నటువంటి రిజిస్ట్రార్ ఇంటే మాత్రం బాగుండదు.
Kakatiya University లో పిహెచ్డి అంశం అనేది చాలా గత 5-6 నెలలు దాదాపు సంవత్సరం నుంచి నలుగుతున్న విషయం. ప్రభుత్వం దాన్ని ఏదో ఒక దశ దాన్ని కంక్లూడ్ చేయాలి, ముగించాలి. ఎందుకంటే ఇది ఒక రాద్ధాంతంగా గత సంవత్సరం నుంచి నలుగుతున్న విషయం కాబట్టి అప్పుడున్న ప్రభుత్వం మాకు అన్యాయం చేసిందని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు అందరూ డిమాండ్ చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయినా కూడా మేము న్యాయం చేస్తామన్నారు, కానీ అది ఇంతవరకు అట్లే ఉన్నది. గతంలో ఏవైతే పిహెచ్డీలు జరిగినాయో కేటగిరీ 1, కేటగిరీ 2 అనేది ఈ మధ్య జరిగిన విషయాలు. ఆ విషయాలలో కేటగిరీ 1లో ఎక్కువ మందిని అర్హులైన కాకుండా అనర్హులను కూడా తీసుకురనేది విద్యార్థి సంఘాల డిమాండ్. దానికి అనుగుణంగా అప్పుడున్న అధికార యంత్రాంగాన్ని వాళ్ళు కూడా స్పందించలేదు, సరిగ్గా న్యాయం చేయలేదని వీళ్ళంతా దీక్ష చేసిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన దాని ప్రకారం మెరిట్ విద్యార్థులకు న్యాయంగా వచ్చే సీట్లను అన్యాయం చేయొద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా దీన్ని ఎంతో కాలం సాగదీయద్దు, సాగదీసి దీన్ని పేపర్లో వచ్చి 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 ఏంటంటే యూనివర్సిటీ పరిస్థితి మసకబారే పరిస్థితి ఉంది కాబట్టి సాధ్యమైనంత తొందరగా దీన్ని క్లోజ్ చేసి కొత్తగా ముందుకెళ్ళాలి తప్ప దీన్నే ఇంకా కంటిన్యూషన్ చేయడం మాత్రం ఎంత మాత్రం సమంజసం కాదు.
ఎప్పుడైతే పిహెచ్డి అడ్మిషన్ల ప్రక్రియలో అవకతవకలు జరిగినాయో దానికి సంబంధించిన దాన్ని నిరసిస్తూ అనేక రకాల మేము పోరాటాలు చేయడం జరిగింది. అక్కడ టెంట్ వేసుకొని దాదాపుగా 30 రోజుల పైగా మేము అక్కడ ఉద్యమాలు చేసినాం, ధర్నా చేసినాం. ఆ ధర్నా కాడికి అప్పుడు పీసీసీ అధ్యక్షులు రేవంత్ అన్న గారు వచ్చి మాకు హామీ ఇచ్చిండు, వచ్చేటువంటిది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో మీ అందరికీ తప్పకుండా న్యాయం చేస్తాం, సీట్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తదనంతరం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్న జరిగినటువంటి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చింది. వచ్చిన మాదిరిగానే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మీద నిలబడి ఖచ్చితంగా ఆ యూనివర్సిటీ సమస్య సాల్వ్ చేయాలి, వాళ్ళందరికీ నష్టపోయిన విద్యార్థులకు పిహెచ్డి అవకాశాలు కల్పించాలని చెప్పి 3 మెన్ కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో ఏం చెప్పిందంటే ఈ ఫస్ట్ కేటగిరీలో మిగిలినటువంటి సీట్లను ఇవాళ వాటిని ఫార్వర్డ్ చేసి మళ్ళీ ఇవాళ ఏదైతే Kakatiya University లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ సీట్లను కలుపుకొని ఇంకో లిస్టు పెట్టి వీళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి కమిటీ రిపోర్ట్ ఇస్తే ఇవాళ మల్లారెడ్డి గారు కొద్దిమంది డీన్లు కలిసి ఇప్పుడు Kakatiya University కి ఇన్ఛార్జ్ వీసీగా వచ్చినటువంటి వాకాటి కరుణ మేడంకు ఈ ఏదైతే కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను చూపించకుండా, ఆ లెటర్ను చూపించకుండా వీళ్ళు కేవలం ఫస్ట్ కేటగిరీలో మిగిలినటువంటి సీట్లను మాత్రమే 80గా చూపించి వాటిని భర్తీ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మేము అడిగేది ఏంటంటే ఇప్పుడు కమిటీ ఇచ్చినటువంటి ఏ విధంగా అయితే ఎగ్జిస్టింగ్ సీట్లను కలుపుకొని లిస్టు పెట్టమని చెప్పిందో ఎగ్జిస్టింగ్ సీట్లను ప్రతి డిపార్ట్మెంట్లో దాదాపుగా 15-20 సీట్లు ఉన్నాయి, వాటన్నిటిని కలుపుకొని మీరు లిస్టు పెట్టండి, తద్వారా మా అందరికీ న్యాయం జరుగుతుంది. కానీ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ మా అందరికీ పిహెచ్డి సీట్లు ఇచ్చేదని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ అధికారులు మాత్రం, ముఖ్యంగా మల్లారెడ్డి గారు మాత్రం మా మీద ఇంకా కక్షతో అదే పూర్వ వీసీ తాటికొండ రమేష్ యొక్క బాటలైన నడుస్తూ మాకు అన్యాయం చేయాలని చూస్తున్నాడు. ఇవాళ ఆనాటి బీఆర్ఎస్ సర్కార్ మేము అందరం పోరాటం చేస్తున్నామని చెప్పి వివిధ విద్యార్థి సంఘాల్లో మేము కీలకంగా ఉన్నామని చెప్పి మేము మెరిట్లో ఉన్నప్పటికీ మాకు పిహెచ్డీలు రాకుండా చేసిండ్రు. ఇప్పుడు అదే మేము అడుగుతున్నాం, అప్పుడు మీరు ఏ విధంగానైతే ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మాకు కావాలని చెప్పి తక్కువ మార్కులు వేసిండ్రు వాళ్ళు, ఎక్కువ మార్కులు ఎత్తే కనుక వీళ్ళందరూ మళ్ళీ ఇవాళ పిహెచ్డీలో వీళ్ళు సీట్లు పొందితే కనుక మనకు ఇవాళ నూకలు ఇక్కడ చెల్లిపోతాయని చెప్పి మాకు పిహెచ్డీలు రాకుండా చేసిండ్రు. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మాదిరిగా మా అందరికీ పిహెచ్డీ అడ్మిషన్లు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి. లేకుంటే మాత్రం ఎవరైతే ఇద్దరు విద్యార్థులు పిహెచ్డి ఎంట్రన్స్ రాయకపోయినప్పటికీ ఏ విధంగానైతే వాళ్ళకు పిహెచ్డి సీట్లను మీరు ఇచ్చిండ్రో ఆ భాగోతాన్ని కూడా మేము 2 రోజుల్లో బయట పెట్టబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ విషయం మీద మేము కోర్టుకు వెళ్తాం. దీని వెనక మీరు ఎంత పెద్ద వ్యక్తులున్నా ఎట్టి పరిస్థితుల్లో సహించలేని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్ ఉంటారు. యాక్చువల్గా డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్ రోల్ ఏంటంటే ఓన్లీ పిహెచ్డి ఎంట్రన్స్ కండక్ట్ చేసి రిజల్ట్స్ వరకు ఓన్లీ ప్రాసెసింగ్ మాత్రమే. వీళ్ళ హాల్ టికెట్స్ కానీ వీళ్ళ ఫీజులు కానీ ఇవన్నీ కూడా మధ్యలో ప్రాసెసింగ్ మాత్రమే. ఎగ్జామినేషన్ బ్రాంచ్కు మేము అన్ని వీళ్ళు ఇచ్చిన పంపుడు జరుగుతుంది, ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది, తర్వాత రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. రిజల్ట్ వాళ్ళు ఇస్తేప్పుడు మేము ప్రతి ఇంటర్వ్యూస్ అప్పుడు ఓన్లీ అరేంజ్మెంట్స్ మాత్రం డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్స్. ఈ పిహెచ్డి అడ్మిషన్లకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో అన్నీ కూడా highest authority deans under control of vice chancellor directly, not under registrar కూడా. కాబట్టి ఇది సంబంధించి ఓన్లీ ఏదైనా డీన్స్ కమిటీ మాత్రమే చూసుకుంటుంది.
పిహెచ్డి నోటిఫికేషన్లో మరియు అడ్మిషన్ ప్రాసెస్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి విద్యార్థులు, విద్యార్థి నాయకులు ఒక 30 రోజులుగా దీక్ష చేయడం జరిగింది. ఏదైతే ఆ దీక్షల ఫలితంగా, ఆ పోరాట ఫలితంగా అప్పుడున్న రాష్ట్ర పిసిసి అధ్యక్షులు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ దీక్ష సంఘీభావం తెలిపి, దీక్షకు మద్దతు తెలిపి, ఈ మీ అందరికీ మా పార్టీ అధికారంలోకి వస్తే మా అందరు సీట్లు ఇస్తామని అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు మా గవర్నమెంట్ ఫామ్ చేసినాక ఒక గవర్నమెంట్ ఫామ్ చేసిన 2 నెలల్లోనే దానిపైన పిహెచ్డి నోటిఫికేషన్ పైన, అడ్మిషన్ ప్రక్రియ పైన ఒక కమిటీ వేసి 3 మెంబర్ కమిటీ ఒక కమిటీ వేసి అతను ఒక రూల్స్ అనేవి ఇక్కడికి పంపడం జరిగింది. ఏది హైయర్ ఎడ్యుకేషన్తో. దానిలో ఏమున్నదంటే కేటగిరీ 1లో మిగిలిపోయిన సీట్లను కేటగిరీ 2కు కన్వర్ట్ చేసి, అదేవిధంగా ఇప్పటి వరకు అన్ని డిపార్ట్మెంట్లు Kakatiya University లో ఉన్న దాదాపు 30 నుంచి 40 డిపార్ట్మెంట్లు ఖాళీ ఉన్న ఇప్పటి వరకు ఖాళీగా ఉన్న సీట్లు అన్నింటినీ కలుపుకొని నింపాలని గవర్నమెంట్ రూల్స్ పంపిస్తే ఆ రూల్స్ వ్యతిరేకంగా ఈ యొక్క యూనివర్సిటీ రిజిస్టర్ మల్లారెడ్డి గారు, అదేవిధంగా యూనివర్సిటీ డైరెక్టర్ వాసుదేవరెడ్డి గారు ఈరోజు రూల్స్ విరుద్ధంగా, ప్రభుత్వ రూల్స్ విరుద్ధంగా, ప్రభుత్వ రూల్స్ వ్యతిరేకంగా పనిచేసి విద్యార్థులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఒక దిక్కు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకు ఇచ్చిన మాట నిలబడ్డాడు, విద్యార్థులకు న్యాయం చేస్తాను, మీకు సీట్లు ఇస్తా ఇప్పిస్తా అని చెప్పిండు. దాని ప్రకారమే ఈరోజు సీట్లు ఇస్తా, దానికోసం ఒక రూల్స్ 3 రూల్స్ ఒక పంపిండు. అలా రెండో రూల్ ఏమైనా ఉన్నదంటే కేటగిరీ 1 సీట్లు మిగిలినవి కేటగిరీ 2 కన్వర్ట్ సీట్లు ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పటివరకు ఎన్ని ఖాళీగా ఉన్నాయో అవి కూడా నింపాలన్నాడు. అది నింపమని పంపిస్తే ఇక్కడ ఈ మల్లారెడ్డి గారు దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ నింపకుండా విద్యార్థులకు అన్యాయం చేస్తా ఉన్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.
Kakatiya విశ్వవిద్యాలయంలో పిహెచ్డి సీట్లను భర్తీ చేయాలని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఇచ్చిన ఆదేశాలను పాటించడమే కాదు, పిహెచ్డిలో మెరిట్ సాధించిన అభ్యర్థులందరికీ సీట్లు కేటాయించాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. వీడియో దశరథ్తో అశోక్, V6 News, Warangal.